Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వెర్రి ఇవాన్ అనే కథ చెప్పుకుందాం. చాలా కాలం కిందట రష్యాలో ఒక మోతుబరికి ముగ్గురు కొడుకులుండేవారు. వారిలో ఆఖరివాడు ఇవాన్. పాపం వాడు వెర్రిబాగులవాడు. అందుచేత వాడికి తల్లి ఒక్క పని కూడా చెప్పేది కాదు. అయితే అన్నలు పెద్దవాళ్లై పనులు చూడడం ప్రారంభించాక తల్లి ఇవాన్ను తనకు చేదోడుగా వాడుకోవడానికి ప్రయత్నించింది. ఒకనాడు ఉదయం అన్నలిద్దరూ గొర్రెలను బీడుకు తోలుకుని వెళ్ళారు. తల్లి వాళ్ళ కోసరం అట్లు తయారు చేసి వాటిని ఉట్టిలో పెట్టి, ఇవి తీసుకుపోయి బీడులో గొర్రెలను కాస్తున్న అన్నలకివ్వు అని చట్టిని ఇవాన్కి ఇచ్చింది. ఇవాన్ ఆ చట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరి నడవసాగాడు. వాడు కొంత దూరం పోయి వెనక్కి తిరిగి చూసుకునేసరికి తన నీడ కనిపించింది. ఇవాన్ ఆశ్చర్యపడ్డాడు. తాను నడిస్తే అది నడిచింది, తాను ఆగితే అది ఆగింది. ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు నా వెంటపడ్డావు అని ఇవాన్ తన నీడను కోప్పడ్డాడు. కానీ నీడ బదులు చెప్పలేదు. ఇంకా వెంబడిస్తూనే ఉంది. ఓహో, చట్టిలో అట్లున్నాయని తెలుసుకున్నావా, ఇదిగో ఒకటి తీసుకుపో అంటూ ఇవాన్ ఒక అట్టు తీసి నీడ మీద పడేసి ముందుకు సాగాడు. కానీ నీడ వెంబడిస్తూనే ఉంది. ఇవాన్ ఇంకో అట్టు తీసి నీడ ముఖాన కొట్టాడు. నీడ ఇంకా వెంబడిస్తూనే ఉంది. ఇవాన్ ఇలా ఒక్కొక్క అట్టే తీసి దాని మొహాన పారేయసాగాడు. చివరికి కోపం వచ్చి చట్నీ ఎత్తి నీడ మీదేసి కొట్టి చావు అని వట్టి చేతులతో అన్నల దగ్గరికి వెళ్ళాడు. వాడు రావడం చూసి ఎందుకు వచ్చావు అని అడిగారు అన్నలు. నీకు ఇంటి దగ్గర నుంచి భోజనం తెచ్చాను అన్నాడు ఇవాన్. మరి ఏది అన్నారు అన్నలు. అమ్మ అట్లు వేసి ఇచ్చింది. కానీ ఈ వెధవ నా వెంటబడితే ఒక్కొక్కట్టే వాడి మొహాన కొట్టాను. అన్ని అట్లు తిన్నప్పటికీ వాడు నన్ను వదలడం లేదు. కావలిస్తే చూడండి అన్నాడు ఇవాన్ తన నీడను చూపిస్తూ. అన్నలిద్దరూ తమ్ముణ్ణి కోపం కొద్దీ చితకబాదారు. తల్లి పంపిన ఆహారం నేలపాలైంది కనుక తామే సమీప గ్రామానికి వెళ్ళి ఏదన్నా తిని రావాలి. ఈ లోపల గొర్రెలను చూసే పనిని ఇవాన్కు అప్పచెప్పాలి. మేం ఇప్పుడే తిని వస్తాం, అందాక ఈ గొర్రెల్ని కనిపెట్టుకుని ఉండు, నువ్వేమీ చేయనక్కర్లేదు, అవి చెదిరిపోకుండా చూస్తూ ఉంటే చాలు అని అన్నలు వెళ్ళిపోయారు. అన్నలు వెళ్ళిపోయిన తర్వాత ఇవాన్ గొర్రెలన్నింటినీ ఒకే చోట ఉంచాలని చాలా ప్రయత్నించాడు. కానీ అవి మేస్తూ దేని దారిన అవి పోసాగాయి. ఇవాన్ లావుపాటి కర్ర తీసుకొని మరీ దూరంగా వెళ్ళిన గొర్రెల కాళ్ళు విరగ్గొట్టసాగాడు. అన్నలు తిరిగి వచ్చి చూసి చాలా గొర్రెల కాళ్ళు విరిగి ఉండడం చూసి ఇవాన్ను తన్ని ఇంటికి పంపేశారు.
అది మొదలుకొని ఇవాన్కు తల్లి ఏ పని చెప్పేది కాదు. ఇలా చాలా కాలం గడిచింది. ఇవాన్ పెద్దవాడయ్యాడు. వాడి తల్లిదండ్రులు పోయారు. కానీ ఇవాన్ బుద్ధి కొంచెమైనా పెరగలేదు. ఇవాన్ ఎందుకు పనికిరాడు, వాణ్ణి అమ్మే చెడగొట్టింది. వాణ్ణి కూర్చోబెట్టి ఎంతకాలమని మనం పనులన్నీ చేస్తాం? వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొడితే అందరూ మనల్ని ఆడిపోసుకుంటారు. కనుక వాడికి మనం ఏదో ఒక విధంగా పనులు చేయడం నేర్పాలి అనుకున్నారు అన్నలు. ఇలా ఉండగా నూర్పిళ్ల పండగ వచ్చింది. ఇంట్లోకి బోల్డన్ని సరుకులు, సామాగ్రి కావాలి. కొనవలసిన సామాగ్రి యావత్తు జాబితా రాసి ఇవాన్కిచ్చి బండి మీద వేయించి తెప్పించాలని అన్నలు నిర్ణయించారు. ఇవాన్ బండికి గుర్రాన్ని పూంచుకొని ఉత్సాహంతో బస్తీకి వెళ్ళాడు. ఒక బస్తా ఉప్పు, పప్పు దినుసులు, ఒక నాలుగు కాళ్ల బల్ల, అనేక కుండలు, చట్టెలు, కప్పులు, సాసర్లు, ఒక సంచీడు గరిటెలు, చెంచాలు అన్నీ కొన్నాడు ఇవాన్. వాటన్నిటినీ బండి మీద వేసుకొని వాడు ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక గుర్రం అలిసిపోయి మెల్లగా నడవసాగింది. ఓహో, బరువు ఎక్కువైనట్టుంది, అందువల్ల పాపం గుర్రం లాగలేకుండా ఉంది, కొంత బరువు తగ్గించాలి అనుకొని ఇవాన్ బండిలో ఉన్న సామాను కేసి పరీక్షగా చూశాడు. వాడి కన్ను నాలుగు కాళ్ల బల్ల మీద పడింది. దీనికి గుర్రంలా నాలుగు కాళ్లున్నాయి, కిందకి దించితే అదే నడిచి వస్తుంది, దాన్ని తీసేద్దాం, బండి సవారీ కూడా దేనికి అనుకొని ఇవాన్ బల్లను దించి త్వరగా ఇంటికి నడు అని హెచ్చరించి తన బండిని ముందుకు తోలాడు. కొంత దూరం పోయాక కొన్ని కాకులు కా కా అని అరుస్తూ బండి వెంబడే ఎగరసాగాయి. వాటికి బండిలో ఉన్న దినుసులు కనపడ్డాయి. అయ్యో పాపం, ఈ కాకులు ఆకలిగా ఉన్నట్టున్నాయి అనుకొని ఇవాన్ బండి ఆపి మూకుళ్ళు సాసర్లు తీసి వాటి నిండా పప్పుధాన్యం పోసి కడుపు నిండా తినండి అని కాకులను హెచ్చరించాడు. మరికొంత దూరం పోయాక ఒక చిన్న అడవి వచ్చింది. దారి వెంబడే ఇవాన్కు కొన్ని కాలిపోయి మొండిగా నిలబడి ఉన్న చెట్లు కనిపించాయి. చిచ్చి, ఈ తమ్ముళ్లకు టోపీల్లేవు, చలితో రాత్రిపూట ఎంత బాధపడుతున్నారో పాపం అని ఇవాన్ తాను తెచ్చిన కుండలన్నీ బండి మీద నుంచి దింపి మూడు చెట్ల మీద బోర్లించాడు. మరికొంతసేపటికి ఒక వాగు వచ్చింది. ఇవాన్ అందులో తన దాహం తీర్చుకొని గుర్రాన్ని కూడా తాగించడానికి ప్రయత్నించాడు. ఎంత బలవంతం చేసినా అది నీరు ముట్టింది కాదు. నీరు చప్పగా ఉంటుందని గుర్రం తాగడం లేదు అనుకొని ఇవాన్ బస్తాడు ఉప్పుని వాగులో కుమ్మరించి ఇప్పుడు తాగు అని గుర్రాన్ని హెచ్చరించాడు. అప్పటికి గుర్రం నీరు ముట్టకపోవడం చూసి ఇవాన్ మండిపడ్డాడు. నీకోసం ఉప్పంతా నీటిలో వేసినా నువ్వు తాగవా, అంత పొగరా నీకు అని ఇవాన్ దుడ్డుకర్రతో గుర్రం నెత్తిన రెండు దెబ్బలు కొట్టేసరికి అది కాస్త చచ్చింది. ఇంకా ఇంటికి పట్టుకుపోవాల్సిన సామాను ఎక్కువగా లేదు. చెంచాలు, గరిటెలు పెట్టిన సంచి భుజాన వేసుకొని ఇవాన్ ఇంటిదారి పట్టాడు. వాడు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా సంచిలో సామాను చప్పుడు చేయసాగింది. ఆ చప్పుడు ఇవాన్ చెవులకు పిచ్చి ఇవాన్, వెర్రి ఇవాన్ అంటున్నట్టుగా వినిపించింది. ఇవాన్ వెర్రి కోపంతో సంచిని కింద పడేసి కసి కొద్దీ దాన్ని తొక్కి చావండి, చావండి అని శాపనార్థాలు పెట్టి ఒట్టి చేతులతో ఇంటికి చేరుకున్నాడు. బండేది, కొని తెమ్మన్న సామాన్లేవి అని అన్నలు అడిగారు. ఇవాన్ జరిగిందంతా వాళ్ళకి చాలా వివరంగా చెప్పాడు. అన్నలు మండిపడ్డారు. పో వెధవ్వా, చెట్ల మీద పెట్టిన కుండలు, చెట్లు, సాసర్లు అయినా వెంటనే వెళ్ళి పట్టుకురా, లేతే చంపేస్తాం, వెళ్ళు అన్నారు. ఇవాన్ వచ్చిన దారినే వెనక్కెత్తి వెళ్ళాడు. చెట్లకు, కుండలకు, సాసర్లకు బొక్కలు చేసి వాటిలో నుంచి తాడొకటి దూర్చాడు. వాటన్నిటినీ వీపున వేసుకుని రొప్పుతూ రోజుతూ ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ బొక్కలు పడ్డ సామాన్లన్నీ చూసుకొని అన్నలు ఆగ్రహం పట్టలేక ఇవాన్ను చావ చితక పొడిచారు. పండక్కి కావాల్సిన సామాగ్రి తామే కొనుక్కురావడానికి బయలుదేరారు. ఇవాన్ దిగులుగా ఇంట్లో కూర్చున్నాడు. కొంతసేపటికి ఎవరో తనని చూసి నవ్వుతున్నట్టు అనిపించింది. వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి పొయ్యి మీద కుండలో అన్నం కొత్త కొత్తలాడుతుంది. ఊరుకోవే, నువ్వు కూడా నన్నే ఏడిపించాలా అన్నాడు ఇవాన్. కుండలో శబ్దం ఇంకా ఎక్కువైంది గానీ తగ్గలేదు. ఇవాన్కు కోపం వచ్చింది. బండ తీసుకొని కుండను ఒక్క పెట్టు పెట్టాడు. కుండ ముక్కలైపోయింది. అసలు అన్నలు సామాను కొనుక్కొని ఇంటికి తిరిగి వచ్చేసరికి అన్నం కూడా లేదు. ఇవాన్ నిజంగా వెర్రివాడేనని, వాణ్ణి బాగు చేయడం అసంభవం అని గ్రహించి అన్నలు ఏదో ఒక విధంగా వాణ్ణి పోషించడం మొదలుపెట్టారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.